నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు nanajipatnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి దాదాపు ప్రతి ఫ్యామిలీలో ఉంటుంది గురుగారు.
Okay,
అదేంటంటే అంటే తగాదాలు భార్యాభర్తల మధ్యన గొడవ రావటం అనేది ఒక ఎక్కువగా చూస్తూనే ఉంటాం, common.
it's it's common thing నార్మల్గా. అవును
కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు అంటే మనం ఊరికినే జోక్గా అన్నా కూడా సీరియస్గా, ఒకళ్ళు జోక్గా అన్నా ఇంకొకళ్ళు సీరియస్గా తీసేసుకోవటం, ఆ చిన్న చిన్న విషయాలకి తగాదా అవ్వటం.
అవునవును, ఆ జోక్ అర్థం కాక సీరియస్ అయిపోవడం.
అక్కడ రియల్గా ఏదైనా విషయం ఉంటే అనుకోవచ్చు.
అవునవును.
కొన్నిసార్లు అలా కాకుండా ఏంటంటే మనం అన్న మాట కన్వే అవ్వటం రాంగ్గా కన్వే అయ్యి జోక్ని కూడా సీరియస్గా తీసుకుని గొడవలు జరుగుతూ ఉంటాయి. సో ఇట్లాంటివి రిపీట్ అవ్వకుండా ఉండటానికి ఏదైనా లలితా సహస్రనామాల్లోని తంత్రం జోడించి మాకు మంచి నామాన్ని జపం కింద చేసుకోట చేసుకునేలాగా తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. దీనికి ఎట్లా చేయాలి ఏంటి అంటే, ఒక స్టార్ ఫైవ్ కోసం ఉండే స్టార్ బొమ్మ ఒకటి వేసుకొని దానికి మళ్ళీ దాని బయట ఒక చతురస్రాకారం గీసుకోవాలి.
ఓకే.
ముందు లోపల స్టార్, బయట చతురస్రాకారం గీసుకొని ఆ చతురస్రాకారం స్టార్ వదిలేసి మిగిలిన చతురస్రాకారం అంతా కూడా పసుపుతో, పసుపు కానీ గంధంతో కానీ నింపి స్టార్ లోపల మాత్రం చక్కగా మీరు ముగ్గు, తెల్లటి ముగ్గుతో వేసేసి కొన్ని పుష్పాలు, కొన్ని పత్రములు నింపాలి.
ఆహా.
అందులో పుష్పములు పత్రములు రెండు నింపాలి. తెల్లటి పుష్పాలు, పత్రాలు ఇప్పుడు మన తులసి తులసాకు వేసుకోవచ్చు, లేనట్లయితే మనకి బిల్వపత్రం వేసుకోవచ్చు,
ఓకే. బిల్వ పత్రాలు కానీ ఏవైనా ఇవన్నీ మనం పీట మీద చేసుకోవాలంటారు.
చేసుకోవాలి. పీట మీద చేసుకొని నాలుగు పక్కల నాలుగు దీపాలు, స్క్వేర్కి నాలుగు పక్కల నాలుగు దీపాలు పెట్టేసి స్టార్కి ఐదు పక్కల కూడా చిన్న చిన్న దీపాలు పెట్టినా పర్లేదు, మంచి మంచి పుష్పాలు పెట్టినా పర్లేదు.
ఓకే, పీట మీద ఇలా ముగ్గులాగా మీరు చెప్పినట్లు వేసి
ఇలా పెట్టి ఇది అసలు ఎందుకు జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే భార్యాభర్తల మధ్యనే పాపం అతను ఏదో జోకేస్తే ఇంత మాట అంటావా అని చెప్పని సీరియస్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు.
అవును.
లేదా ఆవిడ పాపం ఏదో జోకేస్తే నన్ను అవమానిస్తుందని ఫీల్, ఎందుకంటే జోకును అవమానంగా తీసుకుని ఉంటారు. దానికి కారణం ఏమిటంటే వీళ్ళ లగ్నం నుంచి సప్తమ స్థానం ఏదైతే ఉందో అక్కడ బుధుడు పాడై ఉంటాడు కొంతమందికి. అప్పుడు వీళ్ళు సెట్ అయ్యి వీళ్ళు ఏదో కామెడీగా నవ్విపిద్దామని వేస్తే ఆ నవ్వించిన పక్క పెట్టి అది సీరియస్ అయిపోయి వెళ్ళిపోతుంటారు, దూరం వెళ్ళిపోతుంటారు.
అవును.
ఇంకా దాన్ని వేరే వాళ్ళకి ఎప్పుడు నా గురించి ఇట్లాగే ఏదో ఒకటి అంటూ ఉంటారు. అంటే తలకాయ కొట్టుకుంటాడు అతను, లేకపోతే ఆవిడ తలకాయ కొట్టుకుంటుంది, ఇదేమిటారు నేను మంచి చక్కగా వాడు నవ్వుతాడేమో అని జోక్ చేస్తే ఇది మొదటికే మోసం వచ్చింది, ఉల్టా అయింది ఏంటి
అవును.
హ్మ్.
అది చాలా కేసెస్ జరుగుతుంటాయి అట్లా.
అవును.
అది మనకు ఒక్కోసారి ఫ్రెండ్స్ మధ్య జరుగుతుంటుంది, ఒక్కోసారి కొలీగ్స్ మధ్య జరుగుతుంటుంది.
అదే.
వాడు ఏదో ఈగో ఫీల్ అయిపోయి వెళ్ళిపోతుంటాడు, ఇదేంటి నేను జోక్ చేస్తాను, జా బాగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు లవర్స్ మధ్యన బాగా జరుగుతుంది.
ఎందుకంటే అది అవతల వాళ్ళకి హ్యూమరస్, అంటే అది దాన్ని జోక్గా తీసుకోకుండా ఏదో సీరియస్గా తీసేసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
దానికి లలితా సహస్రనామాల్లో ఓం మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, దీని యొక్క అర్థం ఏమిటి అంటే అమ్మవారి నవ్వులనే ప్రవాహంలో కామేశ్వరుడు మునకలు వేస్తున్నట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత బాగుంది చూడండి అసలు, నవ్వులనే ప్రవాహంలో కామేశ్వరుడు మునకలు వేస్తున్నాడు.
అదే. హ్మ్.
చూడండి, ఎప్పుడైనా ఎవరైనా ఇప్పుడు ఒక అమ్మాయికి అబ్బాయి గర్ల్ ఫ్రెండ్, లేకపోతే అబ్బాయికి అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమం వాళ్ళు నవ్వించడానికి, ఇంప్రెస్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఆ నవ్వు నవ్వితే చాలు వీళ్ళు పొంగిపోతుంటారు, అబ్బా చక్కగా నేను నవ్వించగలిగానని.
హ్మ్.
వీళ్ళకి ఆ నవ్వే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఆ నవ్వునే తలుచుకుంటూ ఆ నవ్వులోనే అతను ఫీల్ అవుతుంటాడు, అబ్బాయి చక్కగా నేను ఎంత బాగా నవ్విందో తెలుసా రోజు ఆ జోకే కానీ అని.
హ్మ్.
అంటే అలా భార్యాభర్తలకి కూడా ఆ అట్రాక్షన్ కానివ్వండి, ఆ ఇది రావాలంటే అమ్మవారి నవ్వుల్లో మునకలు వేస్తున్నటువంటి పరమేశ్వరుడు గురించి మంత్రం చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఓం మందస్మిత అంటే మందంగా ఉండేటువంటి, స్మితంగా మందంగా ఉండేటువంటి నవ్వుల ప్రవాహంలో ఓం మందస్మిత ప్రభాపూర అంటే నవ్వుల వెల వెలుగుల్లో మధ్య కామేశ మానస, ఆ మధ్యలో తిరిగి మునుగు మునగలు మునుగుతున్నట్ట.
హ్మ్. <chuckles> ఆ!
అలాగా ఈ ఇది చేస్తూ అదేవిధంగా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి.
ఓకే. హ్మ్.
నైవేద్యంగా పెట్టి వీళ్ళు అసలు ఫస్ట్ వీళ్ళకి వీళ్ళే ఎలా అంటే ఈ మంత్రం చేసేవాళ్ళు ఫస్ట్ వీళ్ళకి ఎక్కడా కూడా ఈగో అనేది ఫస్ట్ వదిలేసేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి దాంట్లో కామెడీ సీన్ని వెతుక్కోగలగాలి,
అవును. హ్మ్.
ఆ మెంటాలిటీ పెంచుకోవాలి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అప్పుడు, ఇప్పుడు చూడండి, ఇప్పుడు అదేదో మనకి మహాభారతంలో ఆయన ఏదో పడిపోయాడు, దానికి వెళ్ళి మయసభకు వెళ్ళి, నిజంగా మహాభారతంలో ఎక్కడ కూడా పాంచాలు నవ్వలేదు, వీళ్ళందరూ తర్వాత కల్పించారు అనుకోండి.
అవును. ఆహా!
అతను అంతటా ఫీల్ అయ్యాడు, నేను పడిపోయాను అక్కడికి వెళ్ళి, నన్ను ఎవరెవరో చూసి నవ్వారు అని ఫీల్ అయిపోయి అదొక కక్షలా పెంచుకున్నాడు.
ఓకే. ఓకే.
అలాగే చాలామంది లైఫ్స్లో ఏంటంటే వాళ్ళ పంచమ స్థానం పాడవుతుంది.
హుహు.
పంచమ స్థానం పాడైనప్పుడు దానిలో నుంచి ఒక హు హురుమియస్ అంటే మనకి ఒక నవ్వు, ఒక సరదా అయినటువంటి విషయాన్ని వదిలేసి ఒక కక్షలాగా ఇంకా అక్కడి నుంచి ఏమైపోతుందంటే మైండ్లో అది ఫిక్స్ అయినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా వీడికి దాంట్లో అదే కనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కామెడీని నవ్వుని తీసుకోడు, ఆ ఇది పోతుంది ఈ మంత్రం కనుక చేసుకుంటే ఖచ్చితంగా పోతుంది, ఇంకా అందులో ఎటువంటి సందేహం లేదు.
తీసుకోలేరు. ఓకే. ఇట్లా రోజుకి నలభై నిమిషాలు.
నలభై నిమిషాలు చక్కగా పీట మీద ఒక చక్కటి వస్త్రాన్ని, తెల్లటి వస్త్రాన్ని పెట్టి ఈ రకంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఒక స్క్వేర్ ఫస్ట్, దాని లోపల ఒక స్టార్, ఒక స్టార్ వేసుకొని ఇక్కడ ఏమవుతుందంటే వాస్తులో కూడా ఎప్పుడు కూడా నైరుతిలో మొక్కలు ఉండకూడదు.
హ్మ్. ముగ్గుతో గీసుకోవచ్చు. అట్లా ముగ్గుతో గీసుకొని హ్మ్. ఓకే.
నైరుతిలో మొక్కలు ఉంటే ఏమవుతుందంటే భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యాలను అది పాడు చేస్తూ ఉంటుంది.
ఆహా!
చాలామంది తెలియక మాస్టర్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ ఉంటే అక్కడ కొన్ని మొక్కలు పెట్టుకుంటారు. ఎందుకంటే బయటకు వెళ్ళి కూర్చున్నప్పుడు చక్కగా మొక్కలు ఉంటాయి కదా.
అవును.
అది నైరుతి అయిందనుకోండి పొరపాటున, మొక్కలు ఉంటే ఏమవుతుందంటే నైరుతి అనేటువంటిది ఈ భూతత్వ రాశి కదా, మొక్కలు అనేటువంటి ఆ భూతత్వ సంబంధించిన దాన్ని పాడు చేస్తాయి.
ఆ! ఓకే.
భూమిని చీల్చుతాయిగా మొక్క మనకి ఇదయ్యేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా వాళ్ళకి ఇబ్బంది కలగడం వల్ల ఇటువంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొంటూ ఉంటారు.
ఓకే.
అది
ఆహా! ఓకే గురుగారు. సో విన్నారు కదా, గురుగారు మనకి చక్కటి పరిష్కారాన్ని అయితే తెలియజేశారు. ఇట్లా కనుక మీరు రోజుకి నలభై నలభై నిమిషాల పాటు నలభై రోజులు కనుక ఇట్లా నామజపం చేసుకుంటే తప్పకుండా చేంజ్ అనేది చూస్తారు. సో గురు ఇది వచ్చేసి మనం ఇరవై రెండో ఎపిసోడ్లో ఉన్నామండి. ప్రీవియస్ ఎపిసోడ్లు కనుక చూడకపోతే చూడండి. ప్రతి సమస్యకి కూడా గురుగారు పరిష్కారాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.